పదిహేను నెలల తర్వాత తన స్వగృహానికి చేరుకున్న మాజీ ఎమ్మెల్యే Ketireddy Pedda Reddy. Tadipatri మాజీ ఎమ్మెల్యే Ketireddy Pedda Reddy ఎన్నికల తర్వాత తాడిపత్రికి దూరమయ్యారు. సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు జిల్లా ఎస్పీ భారీ భద్రతతో Ketireddy Pedda Reddy ని తన స్వగృహానికి చేర్చుకున్నారు. అయితే ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తాడిపత్రి సమస్యలపై ప్రజల్లో తిరిగి వారి సమస్యలను తెలుసుకుని పరిష్కరించే విధంగా కృషి చేస్తామన్నారు. ప్రభుత్వం వల్ల మా కార్యకర్తలు చాలా మంది నష్టపోయారని వాపోయారు. వాళ్ళ మీద అనేక తప్పులు కేసులు పెట్టి ఇబ్బందులకు గురి చేశారని మండిపడ్డారు. కార్యకర్తల ఇంటికి దగ్గరికి వెళ్లి పరామర్శిస్తానని తెలిపారు.
హైకోర్టు, సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు పోలీస్ అధికారులకు తెలియజేసి ఈరోజు నా స్వగ్రామం నా నియోజకవర్గమైనటువంటి తాడిపత్రిలో నా నా ఇంటికి రావడం జరిగింది. నేను ఇక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మా కార్యకర్తల నాయకులు కూడా భరోసా చేయడం కూడా జరిగింది. మేమైతే పోలీసు అధికారులకు పూర్తి సహకరిస్తాం. మా గుండా కానీ, మా నాయకుల గుండా కానీ, మా కార్యకర్తలు, మా సానుభూతి పరుల గుండా ఎలాంటి దాడులు కానీ, ఎలాంటి సమస్యలు కూడా వచ్చినా కూడా పోలీస్ అధికారులకు తెలియజేయడం తప్ప మేము చేసేది ఏం లేదు. ఎందుకంటే ప్రతిపక్షంలో ఉండే ఏంటంటే ఎక్కడ దౌర్జన్యాలు జరిగినా ప్రభుత్వం ఈ స్కీముల పైన కానీ, ఈ చంద్రబాబు రీకాల్ కానీ ప్రతి గ్రామంలో తిరిగి ప్రతి ఒక్కరితో కూడా గతంలో నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఏ విధంగా తిరిగి ప్రతి ఇంట్లో కూడా నేను మాట్లాడడం జరిగిందో అదే విధంగా మళ్ళీ తిరిగి కూడా చేస్తాం. ఇప్పుడు కొంతమంది నన్ను కింద వచ్చేటప్పుడు కూడా అడిగినారు, మున్సిపాలిటీలో ఈ డ్రైనేజీలు చెత్త పైన నేను ఇంకా చూడలేదు. చూసిన తర్వాత నేను ఎట్లా తిరుగుతా కాబట్టి ఇంకా పది రోజుల్లోనూ పదహైదు రోజుల్లోనూ తిరిగినప్పుడు దానిపైన కూడా క్షుణ్ణంగా కూడా నేను మాట్లాడతా. ఇంకా కూడా ఈ పదహైదు నెలల్లో మా కార్యకర్తల మీద దాడులు జరిగిన వాళ్ళకి ప్రతి ఇంటికి కూడా పోయి నేనే వాళ్ళ ఇంటి దగ్గర కూర్చొని విషయాలు కనుక్కొని ఓదార్చడం కూడా జరుగుతుంది. ఓదార్పిస్తాం, మనోధైర్యం కూడా వాళ్ళకు.